సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో మంగళవారం శ్రావణమాసం నాగుల పంచమి సందర్భంగా నాగదేవత ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు బొగ్గుల సురేష్, నారాయణరెడ్డి, జిల్లా ప్రసాద్, సంతోష్, రవీందర్, భక్తులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు గజ్వేల్ పట్టణంలో అత్యంత వైభవంగా భక్తుల సహకారంచే అయ్యప్ప ఆలయాన్ని అభినవ శబరిమలగా విరిసిల్లే విధంగా నిర్మించుకున్నాము. మరి ఈ ఆలయంలో అమ్మవారి స్వరూపమైనటువంటి మానస సహిత నవనాగుల సహిత మానసాదేవి యొక్క అమ్మవారిని కూడా ప్రతిష్ఠించుకున్నాము. ప్రతి నాగుల చవితి రోజు కూడా ఇక్కడ పుట్టలో పాలు పోసి అమ్మవారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు మరియు అలంకరణ కార్యక్రమం చేస్తాము. మరి ఆ కార్యక్రమంలో ముఖ్యంగా మహిళా మనులు అత్యంత వైభవంగా పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించడానికి రెండు కళ్ళు చాలా అన్నట్టుగా వందలాది మంది, వేలాది మంది మహిళలు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అదేవిధంగా ఈరోజు సుదినం ఏంటంటే శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి యొక్క జన్మ నక్షత్రమైనటువంటి ఉత్తర నక్షత్రం. ఈరోజు స్వామి వారి యొక్క జన్మ నక్షత్రం అంటే పుట్టినరోజు. ఈ పుట్టినరోజు పురస్కరించుకొని మరి నాగపంచమి పురస్కరించుకొని రెండు కార్యక్రమాలు కూడా అద్వితీయంగా జరుగుతున్నాయి అయ్యప్ప ఆలయంలో. అదేవిధంగా ఈ యొక్క శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని కూడా అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రతిరోజు నిత్యం పంచామృతాభిషేకాలు, ప్రత్యేక అలంకరణ కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఈ 30 రోజులు ఈ మాసం మొత్తం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తాము. మరి ఈ కార్యక్రమాన్ని సహకరించిన దాతలకు మరియు వచ్చే భక్తులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ అయ్యప్ప స్వామి కో అంటే కొంగు బంగారం చేసేటువంటి అయ్యప్ప స్వామి మనందరికీ కూడా ఆయన కరుణాకటాక్షాలు విరిగా ఉండాలని, మంచి పంటలు పండి ఈ యొక్క గజ్వేల్ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటున్నాం. స్వామి.